आओ से नरेंद्र को देखिए ऑलरेडी नियम चला है गवर्नमेंट ने कोई कोई नॉर्मल आई हो सर जी हो सर

ఒక కృత విషయంతో ఎన్నో ప్రోత్సాహాలతో కొత్త కొత్త పథకాలతో మనం ఇంప్లిమెంట్ చేసుకుంటూ పడి ప్రారంభం రోజునే మనకి పాఠ్యపుస్తకాలని యూనిఫామ్స్ ని సరఫరా చేయడం కోసం పంపిణీ చేయడం కోసం ప్రభుత్వం ఈ విధంగా ఆదేశించిన గతంలో మనం వినడం చూడలేదు గతంలో మనకు పాఠశాల ప్రారంభమైన ఏదో రోజు కానీ వచ్చేది కాదు కానీ గడి కావచ్చు ఉపాధ్యాయ మరి మనకి జిల్లా పాలనాధికారి యొక్క ప్రోత్సాహం కావచ్చు దీని వల్ల ప్రోత్సాహం

మనకు స్కూల్స్ స్టార్ట్ అయ్యే ముందే ఇవి మనకు కమిటీ కార్యక్రమం చేయబడుతున్నందుకు మన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అలాగే ప్రభుత్వ మన ప్రభుత్వ పాఠశాలలో మందికి ఒక రకమైన ఉంటుంది కాకపోతే మనము ప్రైవేట్ నీట్గా కూడా ఇక్కడ టీచర్స్ కానీ మన షాప్ మొత్తం ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ వాటికి నీట్గా మనకి ఇక్కడ ఉత్తీర్ణత తీసుకొస్తున్నారు ముఖ్యంగా తల్లిదండ్రులు ఒకటి గమనించాలి ప్రైవేట్ వాళ్ళు ఎక్కువ ఎక్స్పీరియన్స్ తో ఉండి బాగా చెప్తారు పట్టి పట్టి అంటారు కాకపోతే ఏ మన ప్రభుత్వాలు నిర్వహించే డిఎస్సి తట్టుకొని వీళ్ళు మార్క్స్ యొక్క సూచన మేరకు మా ఉపాధి అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ మంచి చీర సాధించడానికి మేము ప్రయత్నం చేస్తాము క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మేము ఖచ్చితంగా మా సహాయ శక్తుల కష్టపడి పనిచేస్తాము మంచి చీరకు తీసుకొస్తాము మాకు ఎందుకంటే అందరూ సహాయ సహకారాన్ని మాకు అందిస్తూ ఉన్నారు మీరు కూడా తల్లని కూడా లెక్కలుగా స్కూల్కి పంపించండి మీకు ఏ డౌటర్గా మనకు నచ్చి అడగండి మీకు ఏమంటే మీకు ఆశించిన స్థాయిలో మేము క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడానికి మేము ముందు ఉంటాము ఏ విధంగా అయితే ముఖాలు వికసించి ఉంటాయో ఆ విధంగా ఉండాలి సో ఒక పండుగలాగా ఈ కార్యక్రమాన్ని మనము జరుపుకుంటాము అదేవిధంగా ఈ పాఠశాలకు బుక్స్ అదేవిధంగా డ్రెస్సెస్ వర్క్ బుక్స్ నోట్ బుక్స్ కూడా సో అవన్నీ కూడా ఉచితంగా మీరు రాబోయే పిల్లలకు సో మార్గదర్శకంగా ఉండాలి అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలలో జైన్ అయ్యే పిల్లలకు మీరు ఆనందంగా చెప్పాలి ఏమనంటే మాకు గవర్నమెంట్ ఉచిత డ్రెస్సులు ఇస్తుంది ఉచిత పుస్తకాలు ఇస్తుంది ఉచిత నోట్బుక్లు ఇస్తుంది మధ్యాహ్న భోజనం మాకు మంచిగా పెడుతున్నారు సో ఈ విధంగా అన్ని కార్యక్రమాలు కూడా నాకు ఉచితంగా గవర్నమెంట్ స్కూల్ జాయిన్ అయితే వస్తాయి మరి మీరు కూడా ప్రైవేట్ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకు చెప్పాలి ఎందుకంటే వాళ్ళను ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్కు రప్పియ్యాలి సో కాబట్టి వీళ్ళందరినీ ఈ స్కూల్కు రప్పించడానికి ఈ ఇవన్నీ కూడా ఉచితంగా వస్తున్నాయని మీరు చెప్పగలిగి ఉండాలి అదేవిధంగా పడిపాట కార్యక్రమము పది రోజుల కార్యక్రమం ఈ పది రోజుల కార్యక్రమంలో రోజు ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టి విద్యార్థులందరికీ ఆహ్లాదకరంగా ఉండేటట్టు అవకాశం నమస్కారం మీ స్వాగతం సో దయచేసి మీరు ఒక మాట నేను చెప్పుకొని కొంచెం ఒక మాట పిల్లలకి చెప్తాను నేను నేను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివిన గవర్నమెంట్ కాలేజ్లో చదివిన ముందు ఫస్ట్ క్లాస్ నుంచి మా ఎండిఏ వరకు గవర్నమెంట్లో చేసి ఓకే సో కానీ మా స్కూల్లో భోజనం లేకుండా ఈ స్కూల్ మీకు ఈరోజు మీకు పుస్తకం ఇస్తున్నారు మనమే కొన్నాం పట్టలు లేదు మా అమ్మ మా అమ్మ నాన్న ఇస్తారు కానీ మీ అందరి దగ్గర ఒక లక్ష్యం ఉన్నాయి ఈ గవర్నమెంట్ స్కూల్ ఎవరు వస్తారు చాలా నాకు తరగతి అండ్ మధ్య మధ్య మిడిల్ క్లాస్ వాళ్ళు అక్కడ వస్తారు మా వాళ్ళు పిల్లలకి పంపుతారు కానీ మీ చేతిలో ఉన్నాయి మీ తండ్రి తల్లి తండ్రికి ఎట్లా పవర్టీ ట్రాక్ నుంచి బయటకు తీసుకొస్తారు ఎట్లా తీసుకొస్తారు మీరు మంచిగా చదివితే మీరు రేపు డాక్టర్ ఇంజనీర్ లాయర్ ఏదో మంచి ఉద్యోగం తీసుకోవచ్చు ఆంటర్ప్రీన్యర్ ఏదో బిజినెస్ చేస్తే మీరు మీ ఫాదర్ మదర్ కివర్టీ ట్రాక్ నుంచి పేద తల్లిదండ్రుల నుంచి బయటకు తీసుకురావచ్చు మీ గోల్ ఎక్ క్లియర్ ఉండాలి మీ గోల్ ఏమి ఉండాలి ఇక్కడ వస్తున్నా మాకు ఏం ఇప్పుడు బుక్ ఇస్తున్నారు దీనికి మంచిగా మీరు అధ్యయనం చేయాలి దీని మీద ఆ బుక్ ఎంత లాజికల్ ఉన్నాయంటే ప్రతి నెలలో ఏమేమి ఉండాలి ఏమేమి సిలబస్ కంప్లీట్ అవ్వాలి దీంతో పాటు వర్క్ బుక్ ఉన్నాయి మీకు నోట్ బుక్ ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మీరు లోటుగా పోయి అధ్యయనం చేయండి ఒకవేళ మీకు రాకపోతే మీ దగ్గర క్యూరియాసిటీ ఉండాలి అడగాలి ఎందుకు ఇది అయితలేదు ఈ నాకు అర్థం రాలేదు కొంతమంది ఒక క్లాస్లో నలభై మంది పిల్లలు ఉంటారు కొంతమందికి అర్థం వస్తుంది కొంతమందికి అర్థం రాదు కానీ కొంతమంది సుగుపడతారు అబ్బో నాకు రాలేదంటే నేను అడగను అది సిగ్గు మీరు పక్కిన పెట్టాలి మీ టీచర్ వాళ్ళతో ఇక్కడ మంచిగా అడగాలి ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఏముంటాయంటే కాంపిటీషన్ రాసి టీచర్ వస్తారు చాలా కాంపిటీషన్ రాసి వస్తారు చాలా క్వాలిఫైడ్ ఉంటారు కానీ ప్రైవేట్ స్కూల్లో అలాంటి పరిస్థితి లేదు పది వేలలో పన్నెం వేల అంతా వస్తుంది కదా వాళ్ళకి జీతం ఎవరికి తీసుకుంటారు కానీ మీరు మీకు అంత మంచి అవకాశం దొరికింది అంటే దయచేసి దీనికి మీరు మంచిగా వినియోగించాలి ఈ రోజు నుంచి మీకు కొత్త అకాడమీ నుంచి ఉన్న ఫౌండేషన్ కోర్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం నీట్ జీ కోసం సో అది కూడా మీకు త్వరలో వచ్చేస్తుంది నా రిక్వెస్ట్ ఏమంటే ప్రిన్సిపల్ గారితో టీచర్స్తో దయచేసి మీరు కూడా హోంవర్క్ చేసి రావాలి హోంవర్క్ అంటే ఇక్కడ వచ్చి బుక్ చదివి ఓన్లీ డిక్టేషన్ చేస్తే మీ ఇంటి దగ్గర హాఫ్ బైనా మీరు సబ్జెక్ట్ మీద ఏం చదివిస్తారు ఈరోజు దీని మీద మీరు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేసి రావాలి అది చేసుకోవచ్చిన తర్వాతే మీరు మంచిగా వాళ్ళకి చెప్పగలుగుతారు మీరు కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే భోజనం లేదు ఇప్పుడు గ్యాస్ కూడా వెయ్యిపోతున్నాం మీకు ఈ భోగా ఉపాయం కాదు సో మీ మీకు మీ పైన మీ అదుపుతా ఉన్న దయచేసి అది కూడా ఈరోజు మీరు సెట్ చేయండి దాదాపుగా ఏడు వందలు ఉన్నారు పిల్లలు సెవెన్ ట్వంటీ ఉన్నారు సో మీరు అందరు మంచిగా చదవాలి ఏదో డాక్టర్ ఇంజనీర్ ఐ అడ్వకేట్ ఐ ఏదో పెద్ద బిజినెస్ ఓపెన్ చేసి మీ తల్లిదండ్రికి మీ పవర్టీ ట్రాక్ పేద తరగతి నుంచి మంచి తరగతిలో తీసుకురావాలి అది మీ చేతిలో ఉన్నాయి ఆ మాట అర్థమవుతుంది సో దయచేసి ఈ గవర్నమెంట్ ఇచ్చిన మాకు మా టైంలో అలాంటి లేదు అలాంటి గవర్నమెంట్ మా రాష్ట్రంలో లేదు నేను ఉత్తరప్రదేశ్ యూపీ బీహార్ నుంచి వస్తాను అక్కడ ఇలాంటి మొదటిసారి ఫస్ట్ డే అట్లా బుక్స్ ఇయ్యరు యూనిఫామ్ ఇయ్యరు చేసి ఇంత మంచి గవర్నమెంట్ అంతా ఆలోచన మీకు ఇస్తే అది వినియోగించండి దయచేసి గ్రహించి ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మీకు పట్టు రావాలి ఓకే క్వశ్చన్ అడగాలి मेरे को एक दिन एक प्रॉब्लम है मैं उसके टीचर तक वो होते हैं ये तो सब के जब मिस्मेंट है तो मेरे को बड़ा पेरेंट टीचर बीटी जो मम्मी चिपकाएं ये एमईओ का वो वाल के चिपकाएं मैं बस ना देर किस बराबर से एक मार्ट की नॉर्मल मुझे कुछ ज़ोटे एम्बेड क्योंकि ये रोड मार्क दूंगा मेरे को पांच నీట్ ఐఐటీకి కోచింగ్ కోసం చేసేది చేసి మీరు మీ పిల్లలకి మంచిగా చర్చ చేయండి ఈసారి మాకు నైంటీ ఎయిట్ పాయింట్ వన్ ఫైవ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ ఉన్నాయి మా జిల్లాలో సో థర్డ్ పోయినసారిలో ఉన్న ఈసారి పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గింది సో మీరు ఇంకా మంచిగా జరిగి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మా జిల్లాకి రావాలి అదే కోర్టు మీరు సెలవు తీసుకుంటారు పండగలాగా చేసుకోవాలి హ్యాపీగా అన్న ఎమర్ వచ్చే నవ్వుకుంట రైట్ మినిమల్ సరిపోదు ఆపండి ఈసారి పోతుంది పిల్లలు సర్ వచ్చే నా సర్కు పుర ఉంటది పిల్లవానికి उचित పాఠ్య పుస్తకాలు అన్ని నోట్ బుక్స్ కూడా మొజట్ నొలి ఉండమంటే చాలా హ్యాపీ అంటే మొదటి రోజు నుంచి వాళ్ళు పాఠ్యాంశాలు ప్రారంభించుకోవచ్చు బుక్స్ నోట్స్ రాసుకోవచ్చు వెరీ ఫస్ట్ డే మీకు రిక్వెస్ట్ అందరు కవర్స్ క్రమ్ కానీ నీట్ కాదు సరే సార్ వేటెక్ వేయ సార్ ప్లీజ్ ఒకసారి మంచి ఫోటో ఉంది సార్ సరే సార్ ఫైవ్ ఇయర్స్ ఇస్తాను సేవ